Namaste, welcome to Y News. కాకినాడ జిల్లాతోని ఏపీడబ్ల్యూజే అరపై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి యూనియన్ అనుబంధ సంస్థ దిత్తునీ ప్రస్తుతం సభ్యులు ఈ వేడుకలను ఘనంగా నిర్వహించారు సీనియర్ జర్నలిస్టులతో కలిసి కేక్ కట్ చేసి అందరికీ పంచారు పేదలకు పండ్లు రొట్టెలు పంచి ఆనందాన్ని వ్యక్తం చేశారు ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ అనుకున్న లక్ష్యాన్ని సాధించేందుకు గాను సమిష్టిగా కృషి చేద్దామన్నారు ఏపీయూడబ్ల్యూజే కాకినాడ జిల్లా కార్యదర్శి దేవవరపు కృష్ణార్జునరావు రామ్ రాంబాబు అద్దాల నాన్నజీ కెల్ల శివాజీ పొలమరశెట్టి మధు డిఎస్ఎస్ ప్రభాకర్ ఎర్రవర

సహాయ సహకారాలతో ఇక్కడ ప్రెస్ భవన భవనం నిర్మాణానికి అంకురార్పణ త్వరలోనే చేయబోతున్నాం ఇందుకోసం మా ప్రీతి నాయకులు చన్నమలు రామకృష్ణుడు గారు ప్రతి శ్రీమతి చనమ డీవి గారు కూడా నిధులు ఇప్పించడానికి హామీ ఇచ్చారు త్వరలోనే ఇక్కడ మా జర్నలిస్టులందరికీ ప్రెస్ క్లబ్ భవనం ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ సందర్భంగా యనమల రామకృష్ణ గారికి శ్రీమతి యనమల దేవి గారికి ది ప్రెస్క్రబ్ ది తొలి ప్రెస్ క్లబ్ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం తొలి ప్రెస్ క్లబ్ తరఫున ఏపీడబ్ల్యూజే ఆవిర్భావ దినోత్సవం మనకి గతంలో ఈ ప్లేస్ ని మనం ఏపీడబ్ల్యూజే తరపున ది తొలి ప్రెస్ క్లబ్ తరఫున శంకుస్థాపన చేయడం జరిగింది అప్పటి నుంచి కూడా దీన్ని అంటే నిధుల గురించి వెయిట్ చేస్తూ ఇప్పటిదాకా దాకా ఇది జరగలేదు నిర్మాణం ఇప్పుడు దీన్ని ఒక దృష్టికి మన ఎవరో ఎమ్మెల్యే నేలమూర్ దృష్టికి తీసుకెళ్ళగా తర్వాత ఎమ్మెల్యే రామకృష్ణ గారి దృష్టికి తీసుకెళ్ళగా మనకి దీనికి నిధులు సమకూర్చి ఇక్కడ ప్రెస్ క్లబ్ నిర్మాణానికి మీకు మా ఎందుకు సహకార సహకారాలు చేస్తామని చెప్పి మనకి మాట ఇవ్వడం జరిగింది మన ప్రెస్ క్లబ్ మిత్రులందరి తరఫున రామకృష్ణ గారికి ఎమ్మెల్యే దీని గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం అలాగే మనందరం ఒక ఐక్యతగా ఉండి అందరూ కూడా ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణ విషయంలో అందరూ కూడా సంస్థ కృషి చేసి మనకంటూ ఒక స్థానం ఉన్నదని గుర్తించడానికి పెద్దలు ఇచ్చిన సూచనల మేరకు ఇక్కడ ప్రెస్ క్లబ్ నిర్మాణం చేయించుకుని మనం అందరం కూడా నియోజకవర్గంలో ఉన్న అందరూ ప్రెస్ క్లబ్ అందరూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి మనం కూర్చోవడానికి ఒక స్థానం కల్పించడానికి అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇదే విధంగా ఈ ప్రతి సంవత్సరం కూడా వృద్ధులకి మన సేవా కార్యక్రమాలు కూడా ఏపీడబ్ల్యూఏ తరఫున దీ తొలి క్లబ్ అనుబంధంతో మనం చేయడం జరుగుతుంది దీనికి సహకరించిన తక్కువ టైంలో మన మిత్రులందరూ కోట నుండి నుంచి అవే పంతొమ్మిది నుంచి అవనే నియోజకవర్గంలో ఉన్న రిపోర్టర్లు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రాదం చేసినందుకు వాళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరుస్తున్నారు అదే తునిలో తుని నియోజకవర్గంలో ఉన్న జర్నలిస్టులు ఎవరైనా సరే ఈ ప్రెస్ క్లబ్ లో తీసుకొని తీసుకుని అందరూ కూడా ఒక అన్నదమ్ముల కలిసి మలిసి మనం ఈ కార్యక్రమాలు అన్నీ నెరవేరుద్దామని చెప్పి మీ అందరి తరఫున కూడా నేను మాటిస్తున్నాను అందరూ కూడా ఒక సమిష్టి ఒక అన్నదమ్ముల కలిసి మన ఈ ప్రెస్ క్లబ్ నిర్మాణంలో అందరూ తలో చెయ్యి కూడా వేసి మనం అందరం కూడా చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను ఏపీడబ్ల్యూజే అరవై ఎనిమిదవ వ్యవస్థాపక దినోత్సవానికి సంబంధించి మన మిత్రులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఇప్పుడు కొత్తగా నూతనంగా భవన నిర్మాణానికి మా నాయకులు ఎమ్మెల్యే గారు మన రామకృష్ణ గారు సహకరించడం చాలా ఆనందంగా ఉంది ఇప్పటికైనా మేము ఒక నిర్మాణానికి వాళ్ళు సహకరించడం మాకు చాలా ఆనందంగా ఉంది అందరికీ శుభకాంక్షలు ఈ పునీ ప్రశ్న తరఫున కేపిడబ్ల్యూజే అరవై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు ముందుగా ఈ భవన్ నిర్మాణానికి సహకరించిన పాటనల్లి మండల రిపోర్టర్ వరహల బాబు గారికి యాభై బస్తాలు సిమ్మెస్తున్నారు కావున ఆరు ముందుగా కొట్టి తిరుగుతూ అలాగే టర్నలిస్ట్ వాళ్ళు అందరూ తెలిసి సంస్థగా పనిచేసి ఎవరికి తిట్ సాయం వారు చేసి ఈ భవన నిర్మాణాన్ని త్వరగా చేసుకుందామని పూర్తి చేయాలని కోరుకుంటూ చాలా ముందుగా ఏపీడబ్ల్యూజే అంటేనే పెద్ద ఒక సంస్థగా ఎదిగినటువంటి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏపీడబ్ల్యూజే అనేది ఒక పెద్ద సంచలనంగా మారింది అయితే ఏపీడబ్ల్యూసీ అనుసంధానంగా నడుస్తున్నటువంటి ప్రతి నియోజకవర్గ ఏపీడబ్ల్యూఏ రోజు అరవై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఎక్కడికెక్కడ ఫ్రూట్స్ బ్రెడ్స్ పంపిణీ కార్యక్రమం అయితే చేపట్టారు అయితే ఇంత పెద్ద సంస్థగా ఎదిగినటువంటి ఏపీడబ్ల్యూకి కి ముందుగా సమాధానం తెలియజేస్తున్నాం తిని ప్రెస్ క్లబ్ తరఫున ప్రత్యేకించి ఈ రోజు మాకు తిని ప్రెస్ క్లబ్ తరఫు నుంచి ఒక భవనానికి అయితే స్థలం అయితే కేటాయించడం జరిగింది ఆ కేటాయించిన స్థలానికి వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే రోజున మేము ఆ భవనంలో ఈపీడబ్ల్యూజి ఒక ఆవిర్భావ దినోత్సవం చేసుకోవాలని చెప్పేసి తిని ప్రస్ క్లబ్ తరఫున మన విలేకరులందరూ కూడా ఒక ముక్త కంఠం తోటి ఇక్కడ వేళ అందరూ కూడా పాల్పంచుకోవడం జరిగింది అలాగే దీనికి సహకరిస్తున్నటువంటి ఇప్పటి నుంచి కూడా సహాయ సహకారాలు అందించడానికి మన ప్రస సోదరులందరూ కూడా దీనికి సంబంధించి తోచినంత సహాయాలు అయితే అందించడం జరిగింది అందరూ కూడా ఎవరికి తోచిన సహాయం వాళ్ళు అందించి ఈ యొక్క ప్రెస్ క్లబ్ నిర్మాణంలో మన అధిలేఖర సోదరులందరూ కూడా భాగం పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ దీని ప్రెస్ క్లబ్ తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం క్లబ్ అరవై ఎనిమిది పద్నాలుగు సంవత్సరాల నుండి లో అంతా కలిసి మలిసి తిని ప్రెస్ క్లబ్ తోటన ఎన్నో చావా కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది ప్రస్తుతం ప్రెస్ క్లబ్ నిర్మాణ భవన్ నిర్మాణానికి ప్రెస్ క్లబ్ సోదరులందరూ సహకరించి నిర్మాణం చేపట్టాలని కోరుతూ అందరికీ సుభాకా తెలియదు